కేవలం రూపాయి అంటే రూపాయేనండి. రూపాయి మట్టి ప్రమిద దగ్గర నుంచి వీరి దగ్గర 5,000 ఖరీదు చేసే మట్టి వస్తువులన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి హోల్సేల్ రేట్లకే. ఏముందండి, మట్టి ప్రమిదలు ఎక్కడైనా దొరుకుతాయి కదా, ఇవే ప్రైజెస్ కదా అనుకుంటున్నారా? కానీ హోల్సేల్ రేట్లకి ఎవరిస్తారండి? మీకు రీటైల్ రేట్స్కే దొరుకుతూ ఉంటాయి. కానీ హోల్సేల్ రేట్లకే మీరు మట్టి ప్రమిదలు కొనుక్కోవాలి అనుకుంటే ఈ దీపావళికి ఉర్లీ బౌల్తో నుంచి ఇంకా ఏవైనా సరే మట్టికి సంబంధించినటువంటి అందమైన డెకరేటివ్ చేసుకోవాలి, ఇల్లంతా అలంకరించాలి అనుకుంటే మాత్రం వీరి దగ్గర తీసుకోండి. మంచిగా వీరిని ప్రోత్సహించినట్లు ఉంటుంది. అలాగే మనకి తక్కువ రేట్లకి వస్తువులు కూడా కొనుక్కున్నట్లు ఉంటుంది. హోల్సేల్ ప్రైజెస్కి అలాగే రీటైల్ ప్రైజెస్కి చాలానే తేడా ఉంటుంది. వీళ్ళు 5 సంవత్సరాలుగా ఇదే ప్లేస్లో అయితే మట్టి ప్రమిదలు అమ్ముతూ ఉన్నారు. ఫస్ట్ రీటైల్ ప్రైజెస్కి అమ్మేవారు. ఈ రోజున హోల్సేల్ ప్రైజెస్కి అంటే హోల్సేల్ రేట్లకి అందరికీ కూడా వీరు అమ్మేటటువంటి ఎత్తుకైతే ఎదిగారండి. కాబట్టి కష్టే ఫలి అని నమ్ముకున్న ప్రతి ఒక్కరిని కూడా మనం కూడా ప్రోత్సహిస్తూ ఉండాలి. అలాగే మనం కూడా ఎక్కడ రూపాయి తగ్గుతుందో అక్కడికి వెళ్ళి కొనుక్కోవడమే మంచిది. మరి ఇంతకీ ఎక్కడండి ఈ ప్లేస్ అని అంటున్నారా? ఎందుకు మీకు అడ్రస్ చూపించేస్తాను కదా. మన విజయవాడలో మొగల్రాజపురం రిలయన్స్ స్మార్ట్ బజార్ దగ్గర పక్కనేనండి. మీలో చాలామంది తెలిసే ఉంటుంది. 5 సంవత్సరాలంటే అస్సలు మాటలే కాదు. వీరు అప్పటి నుంచి కూడా వీరు ఇక్కడే ఉన్నారు. నేను 3 సంవత్సరాలుగా వీరి దగ్గర ప్రతి సంవత్సరం దీపావళి పండుగ కావాల్సిన మట్టి ప్రమిద కొంటూ ఉంటాను. అలాగే వీడియో కూడా తీస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం కూడా వీడియో షేర్ చేస్తూ ఉంటాను మీ అందరికీ. ఇంకా మీకు ఈజీగా అడ్రస్ అర్థం అవ్వాలి అంటే రిలయన్స్ ఎదురుగా ఈ మధ్యన గోల్డెన్ ఫిట్నెస్ అని చెప్పి మనకు ఒక కాంప్లెక్స్ కూడా కట్టారు కదండి, ఈజీ బై దగ్గరే అనమాట. చాలా ఈజీగా అర్థమవుతుంది అడ్రస్ అనేది. ఇంకా వీరి దగ్గర అయితే కలెక్షన్ చూసేద్దాం. మరి రాబోయే రోజుల్లో దీపావళియే కాదండి, కార్తీక మాసము రాబోతుంది. మనం ప్రత్యేకంగా కార్తీక మాసంలో మట్టి ప్రమిదలతో దీపారాధన చేస్తూ ఉంటాము. అందుకుగాను ఎన్నో మట్టి ప్రమిదలు అయితే అవసరమవుతూ ఉంటాయి. అలాగే ఆకాశ దీపాలు వెలిగించాలన్నా, కార్తీక దీపాలు వెలిగించాలన్నా వీరి దగ్గర కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది. కార్తీక మాసం నెల రోజులు కూడా తులసమ్మ వారి వద్ద దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అలాగే సాయం సంధ్య సమయం వేళ కార్తీక దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అందుకుగాను ఈ ప్రమిదలు అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు ఎన్ని ఉన్నా కూడా మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించడం శ్రేష్టం. కాబట్టి అప్పుడప్పుడైనా సరే ఇలా కార్తీక మాసంలో అయినా సరే మట్టి ప్రమిదల దీపారాధన చేయడం చాలా మంచిదే కదా. ఈ మట్టి ప్రమిదలు అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. కమల పుష్పంలా ఉన్నటువంటి ఈ మట్టి ప్రమిదలన్నిటి కూడా మంచి మంచి కలర్స్ వేసి కూడా చక్కగా అమ్ముతూ ఉన్నారన్నమాట. ప్రతి ఒక్క వస్తువు కూడా నాణ్యతమైన మట్టి ప్రమిదలు, అలాగే కుబేర కుండలు. కుబేర కుండల్లో కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి. ఇవి చాలా స్మాల్ సైజ్ అనమాట. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 5 రూపీస్ అండి. ప్రైజెస్ కూడా చెప్తే బాగుండు అని అనుకుంటున్నారా? అయితే వీరు హోల్సేల్ రేట్లకే ఇస్తున్నారని చెప్తున్నాను కాబట్టి రీటైల్ ప్రైజెస్కి అలాగే హోల్సేల్ ప్రైజెస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి వచ్చి షాప్ను విజిట్ చేసినట్లయితే మీకు కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తారండి. సింగిల్ పీస్ కూడా వీరు హోల్సేల్ రేట్లకే ఇస్తున్నారు.
ఇంతకీ మీరు దీపావళి షాపింగ్ చేశారా? అంటే మట్టి ప్రమిదలు అవి కొన్నారా? కొనకపోతే మరి ఇంకెందుకు ఆలస్యం, వీరి షాప్ను ఒకసారి విజిట్ చేయండి. ఎంతో అందంగా పొదరిలాగా దిద్దుకుంటూ 5 సంవత్సరాలుగా ఎంతో కష్టపడి ఎంత ఎత్తుకు ఎదిగినటువంటి ఈ కార్మికులను మనం కూడా ప్రోత్సహిద్దాం. మరి ఆకాశ దీపం చూసారా ఎంత ముచ్చటగా ఎంత అందంగా ఉందోనండి. అయితే మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నప్పుడు క్వాలిటీ కూడా తప్పనిసరిగా గమనిస్తూ ఉంటాం. ప్రైజెస్ are quality కూడా చూసుకున్న తర్వాత ఏదైనా వస్తువు కొనాలి అనుకుంటాం. కాబట్టి క్వాలిటీలో మాత్రం అస్సలు రాజీ పడరండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీలో రాజీ పడలేదు కాబట్టి 5 సంవత్సరాలుగా వీరు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున ఈ స్థాయి చేరుకున్నారేమో అనిపిస్తుంది. చూసారా ఏనుగులు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఆకాశ దీపాలు అయితే లాట్స్ ఆఫ్ కలెక్షనే ఉందండి వీరి దగ్గర. అందులోనూ తులసి కోటలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. దీపావళి అమావాస్య లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా ఉర్లీ బౌల్లో అందంగా అలంకరిస్తూ చుట్టూ దీపాలు పెట్టి మధ్యలో నీళ్లు పోసి రకరకాల పువ్వులతో అలంకరిస్తే ఎంత అందంగా ఉంటుందోనని అక్కడ ఉన్న షాప్ వారైతే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఉల్లి బౌలుగాను ఉపయోగించవచ్చు, అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినట్లు ఉంటుంది, అందంగా అలంకరించవచ్చు. మట్టితో తయారు చేసిన లక్ష్మీదేవి అమ్మవారి కలెక్షన్ అయితే వీరి దగ్గర చాలానే ఉందండి. విడిగాను అమ్మవారి దీపాలు వెలిగించడం కోసం లేదా ఉర్లీ బౌల్లో అందంగా అలంకరించడం కోసం కూడా వీరి దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంది. నాకు ఈ వస్తువు అయితే చాలా బాగా నచ్చిందండి. అమ్మవారి ముందు గోరంత పసుపు కుంకుమ ఇలా సమర్పించి కొండంత సౌభాగ్యాన్ని అడిగినట్లుగా అనిపించింది. ఆ విధంగాను ఉపయోగించవచ్చేమో అని ఒక ఐడియా అయితే వచ్చింది. ఏ అమ్మాయేనండి ఎంతో కష్టపడుతుంది అనమాట. వచ్చినప్పుడు ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటుంది. అలాగే వీరి దగ్గర కలెక్షన్ కూడా నాకు చూపిస్తుంది. ఇంటికి ఒక కార్నర్లో ఈ ఏనుగులతో ఉన్నటువంటి స్టూల్ కనుక పెట్టి ఆ పైన ఏదైనా మీరు పువ్వుల మొక్క కనుక పెట్టినట్లయితే ఎంత అందంగా ఉంటుందోనండి. లేదా ఉర్లి బౌల్ పెట్టినా, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు పెట్టినా మనం ఏదైనా ఫెస్టివల్స్ టైంలో అందంగా అలంకరించడం కోసం చాలా బాగుంటుంది. ఎప్పటి నుండో ఈ వస్తువులు కొనుక్కుందాం అనుకున్నప్పటికీ కూడా రీటైల్ ప్రైజెస్కి వెళ్ళి అమ్మో అని భయపడిపోయి వెనక్కి వచ్చిన వారు కూడా చాలామంది ఉంటారు. అలాగే హోల్సేల్ రేట్లకు కనుక కొనుక్కున్నట్లయితే మీకు డబ్బు ఆదా అవుతుంది, అలాగే వస్తువులు కూడా కొనుక్కున్నట్లు ఉంటుంది. తులసమ్మ వారి దగ్గర కార్తీక దీపాలు వెలిగించడానికైతే వీరి దగ్గర లాట్స్ ఆఫ్ కలెక్షనే ఉందండి. ఉర్లి బౌల్ చూసారా ఎంత అందంగా ఉందో. నాకు ఈ పీస్ అయితే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా మట్టితో తయారు చేసినట్టు వినాయకుడు బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఒక హుక్కు కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో చూసి మీరు అలా వెళ్ళిపోకుండా వీడియో లైక్ చేయడం వల్ల 10 మందికి రీచ్ అవుతుందండి ఈ వీడియో. ఒకవేళ మనం కొనుక్కోపోయినా ఎవరైనా ఈ వీడియో చూసినప్పుడు వాళ్ళు కొనుక్కుందానికి ఉద్దేశం వచ్చినప్పుడు వీరి దగ్గర వీళ్ళు కొనుక్కోవడం వల్ల వారికి సహాయం చేసిన వారము అవుతాము. కాబట్టి వీడియోని లైక్ చేయండి, 10 మందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశాన్ని కలగజేయండి. ఇక ఏనుగులైతే ఎంత కలెక్షన్ ఉందోనండి, మీకు ముందు నుంచే చూపిస్తున్నాను. ఎక్కువగా వీడియోలో మీరు గమనించినట్లయితే ఏనుగులను ఎక్కువగా చూపిస్తున్నాను. అలాగే కుబేర కుండలు కూడా రకరకాలుగా చూపిస్తున్నాను. ధనత్రయోదశి రోజున కుబేర కుండలను ఉపయోగించి కూడా మనం పూజలు చేస్తూ ఉంటాం కదా. అలాగే ఉర్లీ బౌల్స్ అండి. ఈ ఉర్లీ బౌల్స్కి పెయింట్స్ కూడా ఈ అమ్మాయి వేస్తుందండి. అసలు ఎప్పుడైనా చూసినప్పుడు అసలు ఖాళీగా ఉండదనమాట. ఉర్లీ బౌల్కి పెయింట్ వేస్తూనే ఉంటుంది. అలా రకరకాల కలెక్షన్ అయితే అలాగే కలర్ కాంబినేషన్తో చాలా అందంగా అలంకరిస్తూ ఉంటుంది.
చూడ్డానికి కూడా ఈ ఉర్లి బౌల్ చాలా అందంగా ఉంది. కలర్ కాంబినేషన్తో అమ్మాయి చక్కగా పెయింట్ వేస్తుంది. ఇంకా రకరకాల ఉర్లి బౌల్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటి కూడా రాబోయే రోజుల్లో పెయింట్స్ వేయాలండి అని చెప్తుంది. చూసారు, ఇందులో స్మాల్ సైజ్ కూడా ఉందండి. మందార పువ్వు ప్రమిదలు ఎప్పుడైనా చూసారా? ఇవేనండి ఆ మందార పువ్వు ప్రమిదలు. మందార పువ్వులాగా కనిపించే ప్రమిదలు అనమాట. కానీ చూడడానికి చాలా బాగున్నాయి. డెకరేషన్ పర్పస్గానే ఉపయోగించవచ్చు. పెయింట్స్ వేసి ఉంటే బాగుండు అనిపించింది. అయితే నేను అడిగాను అనమాట, పెయింట్స్ వేసిన మట్టి ప్రమిదలు ఏమైనా ఉన్నాయా అని. వెంటనే తీసుకొచ్చి మట్టి ప్రమిదలు చేతిలో పెట్టిందండి. వీటన్నిటికీ పెయింట్లు వేసి కవర్లు పెట్టి జాగ్రత్తగా ఎండకి వాన తగలకుండా ఎంత చక్కగా భద్రపరిచారు చూసారా. ఇంకా పెయింట్లు వేయాల్సినవి చాలానే ఉన్నాయి. దీపావళి ఏమో దగ్గరకు వచ్చేస్తుంది అని ఒకటే టెన్షన్ పడిపోతుంది. ఒక్కొక్కటి చూపించాలి అంటే మాత్రం వీడియో సరిపోదండి. అందుకే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మట్టి మూకుళ్ళండి ఇవన్నీ కూడా చాలా రకాలే ఉన్నాయి. మట్టి మూకుళ్ళతో పాటుగా ఆకాశ దీపాలు వెలిగించడానికి పెద్ద సైజులో ఉన్నటువంటి మట్టి కుండలు కూడా ఉన్నాయి. ముందుగానే మీకు వీడియోలో చెప్పినట్లుగా తులసి కోటలు అయితే రకరకాల తులసి కోటలు అండి. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపించాలంటే వారికి కూడా సమయం అనేది కేటాయించాల్సి ఉంటుంది. అందుకని మీకు ఓవరాల్గా ఒకసారి చూపిస్తున్నాను. నాకైతే ఈ తులసి కోట చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే ఎంత అందంగా ఉంటుందో అనిపించింది. విజయవాడలో ఉంటున్న మీకు ఎంతమందికి వీరి షాప్ తెలుసు, అలాగే వీరు ఉంటున్న ప్లేస్ తెలుసు అనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. దీపావళికి నార్మల్గా మనం మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేస్తూ ఉంటాం కదా, అందుకను అందులో అయితే చాలా కలర్సే ఉన్నాయండి. రకరకాల మట్టి ప్రమిదలు ఉన్నాయి. ఇంకా ఉర్లీ బౌల్స్కి పెయింట్లు వేయాలని టెన్షన్ పడుతుంది కదా, అవే ఇవి. ఇంకా చిన్న తులసి కోటలు ఇవి ఏమిటనుకుంటున్నారా? తులసి కోట వద్ద తులసి దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా, నేనైతే తీసుకున్నానండి ఇవి కూడా. నాకు ఎప్పుడైనా సరే మట్టి ప్రమిదలు అవసరమైతే నాకు కావాల్సిన వస్తువులన్నీ కూడా వీరి దగ్గర తీసుకుంటూ ఉంటాను. ఇక మట్టి పాత్రలు అయితే చెప్పనవసరం లేదండి, లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. చాలామంది ఇంట్రెస్ట్గా మట్టి పాత్రలను వండుకుని తింటూ ఉంటారు కదా, వారికైతే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా సమ్మర్లో అయితే మట్టి కుండలు, ఇక మట్టికి సంబంధించి ప్రతి ఒక్క వస్తువు కూడా వీళ్ళ దగ్గర చాలా కలెక్షనే ఉంటుంది. డెకరేషన్ పర్పస్గా ఉపయోగించాలనుకున్నా కూడా వీరి దగ్గర చాలా కలెక్షనే ఉందండి. అఖండ దీపాలు, అఖండ దీపాల్లో కూడా మట్టి ప్రమిదలు చాలా రకాలే ఉన్నాయి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. 10 మందికి రీచ్ అయ్యే అవకాశాన్ని కలగజేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇంకా అప్పటి వరకు నమస్తే.